భగవంతుడు రాముడిగా పుట్టాడు చూశాను, రాముడు కష్టాలు అనుభవించాడు, నవ్వింది తక్కువ, బాధపడింది ఎక్కువ. కృష్ణుడు కష్టాలున్నా సరే నవ్వుతాట, ఆ నవ్వు మొహాన్ని నాకు చూడాలనుంది, కృష్ణుడిని చూడగానే నేను ప్రాణం విడిచిపెట్టేస్తాను అని ద్వాపర యుగంలో వరకు ఉండి ద్వారకకి వచ్చి కృష్ణ పరమాత్మను చూసి ఆయన ఆతిథ్యాన్ని స్వీకరించాడు. విచిత్రంగా అష్టావక్రుణ్ణి కూర్చోబెట్టి రుక్మిణీదేవిని పళ్ళెందమ్మని కృష్ణ పరమాత్మ కాళ్ళు గడిగాడమ్మా, ఆయనకి కాళ్ళు గడిగాడు. అంత గొప్ప ఋషి. విచిత్రం ఏమిటో తెలుసా, కడుగుతూ కడుగుతూ ఉండగా కాళ్ళు చల్లబడ్డాయి. అష్టావక్రుడు ఇలా జారిపోయాడు. అదే కోరుకున్నాడు ఆయన. కృష్ణుడు ఇలా చూసి ఒక్కసారి ఆయనకి తెలుసు కదా, రుక్మిణి కంగారు పడింది, ఇదేమిటండి కాళ్ళు కడుగుతుంటే చనిపోయాడంటే, ఆయన సంకల్పం అది, మనం ఏం చేస్తాం అని. ఆయనకి భార్య లేదు, పిల్లలు లేరు, తల్లి తండ్రి ఎప్పుడో పోయారు. శ్రీకృష్ణ స్వామి స్వయంగా అంత్యక్రియలు చేసేటువంటి అదృష్టం అష్టావక్రుడు ఒక్కడికే. అష్టావక్రుడు కృష్ణుడు అంత్యక్రియలు చేశాడు. భాగవతంలో ఉంటుంది ఈ రహస్యం.